కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన నియోజకవర్గంలో మొట్టమొదటిగా అధికారిక కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసిన సహచర శాసనసభ్యులు, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు పెద్దలు శ్రీ సత్యకుమార్ గారికి స్వాగతం పలుకుతూ, అదేవిధంగా వేదిక పైన శాసన మండలి సభ్యులు మిత్రులు దువ్వారపు రామారావు గారికి, వేదిక పైన తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులకు, వేదిక ముందున్న కూటమి నాయకులకు, కార్యకర్తలకు, వేదిక పైనున్న ముందున్న వైద్య ఆరోగ్య శాఖ అధికారులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. ఈరోజు అనపర్తి ఏరియా ఆసుపత్రి 100 పడకల ఆసుపత్రిగా అభివృద్ధి చేసే దిశలో భాగంగా ఇవాళ దాదాపుగా 13.85 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మాణం అవుతున్న అదనపు భవనాల్ని శంకుస్థాపన భూమి పూజ చేసి మంత్రి గారి చేతుల మీదుగా ఇవాళ కార్యక్రమం మనం మొదలు పెట్టుకోవడం జరిగింది. మరి గతంలో ఒకసారి ఆసుపత్రి చరిత్ర తీసుకుంటే ఎప్పుడో పూర్వం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంగా ఉన్నదాన్ని మా తండ్రి గారు మూలారెడ్డి గారు శాసనసభ్యులుగా ఉండగా 30 పడకల ఆసుపత్రిగా పెంపొందింపజేయడం, ఆ తదుపరి 2014-19 మధ్యకాలంలో దాదాపు 5 కోట్ల రూపాయలు నాబార్డు నిధులతో భవనాలను ఏర్పాటు చేయడం కూడా జరిగింది. మరి ఆ రోజు ఏదైతే నాబార్డుకి 3.75 కోట్ల రూపాయల పరిమితి ఉన్నప్పటికీ నీలం తుఫాన్లో ఈ ఆసుపత్రి దాదాపు 4-5 అడుగుల మేరకు నీటిలో మునిగిపోవడంతో 4-5 అడుగుల మేర ఎత్తు చేసి చెయ్యాలనే ఉద్దేశంతో ఆ రోజు అదనంగా కోటి రూపాయలు ఖర్చు అయినా అప్పుడు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మరలా అదనంగా నిధులు మంజూరు చేసి ఈ ఆసుపత్రిని పూర్తి చేసుకోవడం జరిగింది. మరి ఇటీవల కాలంలో దీనిపైన అనేక విమర్శలు, రకరకాల వ్యాఖ్యానాలు చేయడం జరిగింది. మరి నీతికి నిజాయితీకి మారుపేరంటూ గత ప్రభుత్వ హయాంలో ఈ ఆసుపత్రిని ఆలంబనగా చేసుకుని కరోనా సమయం లాంటి క్లిష్ట సమయంలో కూడా సాక్షాత్తు వైద్యుడైన పూర్వపు శాసనసభ్యులు ఇక్కడ ఆక్సిజన్ ప్లాంట్ ఏర్పాటు చేస్తామని ప్రజల నుంచి దాదాపుగా 2 కోట్ల రూపాయలు విరాళం సేకరించి ఇక్కడ చూస్తే 10-15 లక్షలు ఆక్సిజన్ ప్లాంట్ మాత్రమే ఏర్పాటు చేసిన సంగతిని నియోజకవర్గ ప్రజానీకానికి అందరికీ తేటతెల్లం చేయడం కూడా జరిగింది.
మరి అదేవిధంగా గతంలో 2014 నుంచి 19 వరకు 14కు ముందు 100 పడకల ఆసుపత్రి మంజూరు చేశామని ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఒక జీవో ఇష్యూ చేయడం, ఏ విధమైన బడ్జెట్ కేటాయించడం కానీ సిబ్బందిని కేటాయించడం కానీ లేని పరిస్థితుల్లో ఆ రోజు విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సమస్యలు దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు దాదాపుగా 69 హాస్పిటల్స్ ని క్యాన్సిల్ చేయడం జరిగింది. అప్పుడు భవనాలు పూర్తయిన తర్వాత 100 పడకల ఆసుపత్రి చేద్దామని ప్రతిపాదించడం, ఆ రోజు చేసిన ప్రతిపాదనల కారణంగా అది ఈరోజు కార్యరూపం దాల్చడం కూడా జరిగింది. సాక్షాత్తు ఇక్కడ ఎవరైతే పూర్వపు శాసనసభ్యులు ఉన్నారో ఆయన స్వయాన డాక్టరు, ఆయనే స్వయంగా ఐఎంఏ సమావేశంలో సహచర వైద్యులతో ఇక్కడ 100 పడకల ఆసుపత్రి వస్తే మనందరికీ ఇబ్బందికరమైన పరిణామం వస్తుందని వ్యాఖ్యానించిన సంగతి కూడా నియోజకవర్గం ప్రజానీకానికి అందరికీ తెలుసు. అటువంటిది ఇవాళ మేము తీసుకొచ్చామని గొప్పలు చెప్పుకోవడం అనేది సరైన విధానం కాదు. ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఇవాళ కూటమి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా అభివృద్ధి కార్యక్రమాలపైనే దృష్టి పెట్టడం జరిగింది. నియోజకవర్గంలో అధ్వానంగా ఉన్న కాకినాడ రాజమండ్రి కెనాల్ రోడ్డు తక్షణ మరమ్మతుల కింద 5.7 కోట్లు మంజూరు చేయడం జరిగింది. తొందరలోనే అది పని మొదలు పెట్టడం కూడా జరుగుతూ ఉంది. అదేవిధంగా మరింత అధ్వానంగా ఉన్న రామవరం రాయవరం రోడ్డుకి మినరల్ డెవలప్మెంట్ ఫండ్ కింద 1,50,00,000 మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా రంగంపేటలో గత ప్రభుత్వ హయాంలోనే మంజూరై అది అగ్రిమెంట్ కూడా పీరియడ్ పూర్తయిపోయి ఇవాళ పనులు మొదలు పెట్టడం దశలో కాంట్రాక్టులకు ఒక భరోసా ఇచ్చి మరలా ఎక్స్టెన్షన్ ఆఫ్ టైం తీసుకుని ఆర్అండ్బి శాఖ మంత్రి గారితో ఇంజనీరింగ్ చీఫ్తో మాట్లాడి వాళ్ళ అక్కడ పనులు మొదలు పెట్టడం జరిగింది. ఇవిటి వాళ్ళ సాగునీటి సమస్యల పరిష్కారం దిశగా సాగునీటికి ఏదైతే మనకి మేజర్ కెనాల్స్ కాకినాడ కెనాల్ కానీ సామర్లకోట కెనాల్ రెండింటిలో కూడా ఉపాధి హామీని ఉపయోగించుకొని తూడు తీసే కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది. ఇవాళ ప్రభుత్వం కూడా దాదాపుగా గోదావరి డెల్టాకి 20 కోట్ల రూపాయలు మంజూరు చేసి మొత్తంగా కాలువలన్నింటిలోని వీటి రిమూవల్ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. అదేవిధంగా ఇవాళ రైతులకి బకాయిలు ఉండిపోయినాయి. రైతులకి సీఎంఆర్ బకాయిలు దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా 1600 కోట్లు ఉంటే ఇవాళ కేంద్ర ప్రభుత్వ సహకారంతో 1000 కోట్ల రూపాయలు మొట్టమొదటిగా రిలీజ్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా వాటి నుంచి ఇసుక పాలసీని ఫ్రీ పాలసీని తీసుకోవడం జరిగింది. అదేవిధంగా పెన్షన్లు ఏవైతే ఉన్నాయో 3,000 రూపాయల నుంచి 4,000కు పెంపుదల చేయడం జరిగింది.
ఈ విధంగా రావడమే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలపైన దృష్టి పెట్టి ఇవాళ అమరావతిని అభివృద్ధి చేయాలి, పోలవరాన్ని మరలా పట్టాలెక్కించాలనే దిశలో చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తా ఉన్నారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి నరేంద్ర మోడీ గారు కానీ అమిత్ షా గారు గారి నాయకత్వంలో ఈ రోజు పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్కి సహకారం అందివ్వడానికి వారు కూడా ముందుకు రావడం జరిగింది. మంత్రి గారు కూడా ప్రధానమంత్రి గారితో సమావేశం కావడం జరిగింది. ఈ విధంగా ఈ 5 సంవత్సరాలుగా అభివృద్ధికి ఆమడ దూరంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తిరిగి అభివృద్ధికి పట్టాలు ఎక్కించాలనే లక్ష్యంతోనే ఇవాళ కూటమి ప్రభుత్వం పనిచేస్తా ఉంది. దానిలో మొట్టమొదటిగా మరి ఇవాళ వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా పదవీ బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొట్టమొదటిసారిగా మన నియోజకవర్గానికి సత్యకుమార్ యాదవ్ గారు రావడం, ఇక్కడ అధికారిక కార్యక్రమంలో పాల్గొనడం అనేది చాలా సంతోషించదగ్గ విషయమని ఈ సందర్భంగా వారు అడగగానే ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు అనపర్తి నియోజకవర్గం కూటమి తరఫున హృదయపూర్వకంగా వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు బీజేపీ జాతీయ రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఉంది. మేమిద్దరం కూడా అక్కడికి వెళ్ళాలి. ఎంపీ గారు ఆల్రెడీ బయలుదేరి వెళ్ళారు. అందుకోసం తక్కువ సమయం మీతో గడపడం అనేది ఒక విధంగా బాధాకరమైన తప్పనిసరి పరిస్థితుల్లో మీ అందరి అనుమతితో ఒక 2 నిమిషాలు వారు కూడా మాట్లాడిన తర్వాత మేము బయలుదేరి రాజమండ్రి వెళ్తామని మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you, thank you అన్నారు.